తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
Allu Arjun కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న action thriller Pushpa two the rule December ఐదున ఈ మూవీ విడుదల కానుంది. ఈ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా టికెట్ ధరలు పెంచుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బెనిఫిట్ షోతో పాటు అర్ధరాత్రి ఒంటి గంట షోకు అనుమతి ఇచ్చింది. ఈ బెనిఫిట్ షోలో టికెట్ ధర ఎనిమిది వందల రూపాయలుగా ఖరారు చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్, మల్టీప్లెక్స్ ఏదైనా సరే ఎనిమిది వందలుగా టికెట్ ధర నిర్ణయించారు. ఇక అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు అదనపు షోలకు కూడా అనుమతి ఇచ్చారు. డిసెంబర్ ఐదు నుంచి ఎనిమిది వరకు సింగిల్ స్క్రీన్లలో నూట యాభై, మల్టీప్లెక్స్లో రెండు వందల రూపాయలు పెంచారు. డిసెంబర్ తొమ్మిది నుంచి పదహారు వరకు సింగిల్ స్క్రీన్లో నూట ఐదు, మల్టీప్లెక్స్లో నూట యాభై పెంపునకు అనుమతి ఇచ్చారు. ఇక డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై మూడు వరకు సింగిల్ స్క్రీన్లో ఇరవై రూపాయలు, మల్టీప్లెక్స్లో యాభై పెంపునకు అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక pushpa 2 movie ఆరు భాషల్లో పన్నెండు వేలకు పైగా థియేటర్లలో విడుదల కానుంది. అత్యధిక థియేటర్లో ఐమాక్స్ ఫార్మేట్లో విడుదలవుతున్న భారతీయ చిత్రం ఇది. సినీడబ్స్ యాప్ సహాయంతో ఏ భాషలోనైనా ఈ సినిమాని ఆస్వాదించే అవకాశం ఉంది అని నిర్మాతలు ఇప్పటికే ప్రకటించారు. ఇక pushpa 2 రన్ టైం విషయానికొస్తే మూడు గంటల ఇరవై నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల నిడివితో రాబోతుంది. ఇందుకు సంబంధించిన సెన్సార్ పూర్తయింది. పుష్ప టూకు యూవీఏ వచ్చినట్టు చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. విడుదలకు ముందే బుకింగ్స్, సాంగ్స్, వ్యూస్తో రికార్డులు సృష్టిస్తున్న pushpa 2 రన్ టైం పరంగానూ రికార్డు నెలకొల్పింది.